ప్రభావంతో రాష్ట్రంలో శనివారం అర్ధరాత్రి నుంచి కుండపోతగా వానలు కురుస్తున్నాయి. వాగులు, వంకలు, చెరువులు, కుంటలు పొంగి పొర్లుతున్నాయి. పలు గ్రామాల మధ్య రాకపోకలకు అంతరాయం ఏర్పడింది. శనివారం అర్ధరాత్రి 12:30 గంటల సమయంలో ఆంధ్రప్రదేశ్లోని కళింగపట్నం దగ్గర వాయుగుండం తీరం దాటడంతో రాష్ట్రమంతటా విస్తారంగా వర్షాలు కురుస్తున్నాయి. 20 సంవత్సరాలుగా ఎప్పుడూ లేని విధంగా మహబూబ్నగర్లో వర్ష బీభత్సానికి వరదలు పోటెత్తాయి. 2 రోజులుగా ఎడతెరిపి లేకుండా కురుస్తున్న వర్షానికి మండల పరిధిలోని అన్ని గ్రామాలు జలమయమయ్యాయి. పలు గ్రామాలకు రాకపోకలు నిలిచిపోయాయి. మండల పరిధిలోని జమిస్తాపూర్, ధర్మాపూర్ గ్రామాల మధ్య వరద బీభత్సానికి రాకపోకలు నిలిచిపోయాయి. 3 రోజులుగా కురుస్తున్న వర్షానికి ప్రమాద స్థాయిలో ప్రవహిస్తున్న చెరువులు, కుంటలు. ఇదే విధంగా మరో 2 రోజులు వర్షాలు కురిసినట్లయితే చెరువులోని ఆనకట్టలు తెగిపోయే ప్రమాద స్థాయికి చెరువులు, కుంటలు చేరుకుంటాయి. ఆకాశమంతా మబ్బులు కమ్మేయడంతో మరో 2 రోజులు ఇదే విధంగా వర్షాలు కురుస్తాయని రైతులు కూడా భయాందోళనలో ఉన్నారు. ముఖ్యంగా ఇక్కడ రైతులు కూడా ఈ వర్ష బీభత్సానికి పంట పొలాలు కూడా తెగిపోయి పంట పొలాలు కూడా కొట్టుకుపోయే ప్రమాద స్థాయికి ఇక్కడ వ్యవసాయదారులు కూడా భయాందోళనలకు గురవుతూ ఉన్నారు.